హాయ్ అండి. ఫస్ట్ అయితే రోజా మొక్క చూస్తున్నారు కదా, కొమ్మలు కూడా వంగిపోతున్నాయి, సపోర్ట్ ఇచ్చేంతగా ఫ్లవరింగ్ అయితే ఫుల్గా ఉంది కదా. ఇది మనకు తర్వాత కొంచెం ఫ్లవరింగ్ అయితే తగ్గిందండి. చూడండి ఈ విధంగా ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు రీసెంట్ వీడియో అయితే ఇది. ఈ మొక్కకి ఫ్లవర్స్ అయితే బాగా తగ్గిపోయాయండి. కింద అయితే ఒక కొమ్మ అయితే వచ్చింది. కొమ్మ నిండుకు చూడండి, కొమ్మ కూడా వంగిపోయే విధంగా ఎన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయో. నేను ఇదే విధంగా మొక్క నిండుగా ఇలాగే ఫ్లవర్స్ గుత్తులుగా రావాలని ట్రై చేస్తున్నాను. చూడండి ఏ విధంగా నేను మొక్కకు మొత్తం ఫ్లవరింగ్ ఉండేలా ఎలా చేస్తానో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ఇక్కడ అక్కడక్కడ మాత్రమే మనకు బంచెస్గా ఫ్లవరింగ్ వచ్చింది కదా, నాకు మొక్క మొత్తము రావాలి. అలా నేను కటింగ్ అనేది ఏ విధంగా చేసుకుంటాను మొక్కకి అనేది ఈ వీడియో చూడండి. ఇక్కడ మొత్తం అయితే మనకు ఆకులు కొమ్మలన్నీ కూడా పొడుగ్గా వచ్చేసాయి. అలాగే ఆకులన్నీ కూడా ముడత వచ్చేసాయి, చీడ పట్టేసింది. ఇలాగా చూడండి. ఇదైతే నాకు ఫస్ట్ వీడియో. మన ఛానల్లో ఈ వీడియోలో అయితే ఈ మొక్క గురించి చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. షార్ట్స్ వీడియో కానీ లాంగ్ వీడియోస్ కానీ చూడండి. ఇక్కడైతే నేను మొక్క మొత్తం కట్ చేసేసానండి. కొమ్మలు అయితే ఒకే లెవెల్గా మొత్తం ఈవెన్గా కొమ్మలను అయితే కట్ చేశాను. ఈ కట్ చేసిన చోట ప్రతి ఒక్క చోట మనకు చిగుర్లు వచ్చేసాయి. చూడండి, నేను కొమ్మలు ఎక్కడెక్కడ కట్ చేశాను అక్కడ మొత్తం చిగుర్లు వచ్చేసాయి. ఈ చిగుర్లు వచ్చిన చోటల్లో మనకు మొగ్గలు వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే మనకు మొగ్గలు కొద్దిగానే వస్తాయండి. సెకండ్ టైం ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మొక్క అంతా బంచెస్గా వచ్చేస్తాయి. నేను కట్ చేసిన అక్కడల్లా మీకు చిగుర్లు చూడండి ఎలా వచ్చేసాయో ఆ విధంగా. ఇప్పుడు మనకు డెడ్ అయిపోయి ఉంటాయి ఆకులు, అలాంటివన్నీ కూడా మనము కొమ్మలు కట్ చేయాలి. మనకు ఎంత పొడుగు పెరిగినా కూడా వేస్టే కదా. అలాంటప్పుడు ఇలా కట్ చేసామంటే మనకు మొక్క బుషీగా వస్తుంది, ఫ్లవరింగ్ కూడా ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఈ మందార మొక్కను కూడా చూస్తున్నారు కదా, ఈ మందార మొక్కలు కూడా అంతే, పైకి పెరిగినకుండా మనము కట్ చేసుకుంటా అంటే మనకు బుషీగా వస్తాయి, ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూడండి, రోజు పెరిగే కొద్దీ నేను వీడియో యాడ్ చేస్తున్నాను. చిగుర్లు అనేది పెద్దవిగా వస్తున్నాయి. ఈ చిగుర్లు వచ్చే ముందుగా మీరు మన మొక్కకు కూడా మనం పోషకం అనేది ఇవ్వాలి. అలాగే నేను ఎక్కువ బనానా ఫెర్టిలైజర్ ఇస్తానండి. అలాగే ఎగ్షెల్స్ కూడా పౌడర్ ఇస్తాను. తక్కువగానే నేను ఎగ్షెల్స్ అనేది ఇస్తూ ఉంటాను. ఎక్కువ అయితే బనానా పీల్స్ అయితే ఎక్కువ వేస్తుంటానండి. దీనివల్ల ఫ్లవర్స్ అనేది చాలా బాగా వస్తాయి మొక్కలకి. చూడండి, ఆకులు కూడా బాగా ఎంత పెద్దగా వచ్చాయి, ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. ఇక్కడ నేను అలా బనానా తిన్న వెంటనే ఇక్కడ నేను మొక్క మొదల్లో వేసేస్తుంటానండి. అదే చాలా బాగా మనకు వర్క్ అవుతుంది. చాలా వరకు బనానాలు నానబెట్టేసి ఆ కుళ్ళిన వాటర్ని అయితే మొక్కలకి ఇస్తుంటారండి. అది మనం వాటర్ మొక్కలకి పట్టినప్పుడు కింద పాటింగ్లోంచి వెళ్ళిపోతుంటుంది. ఇలా బనానా పీల్స్ వేసేసినాక ఒక వన్ వీక్ తర్వాత మనము మట్టిని గుల్లగా చేసినట్లయితే బనానాలు పీల్స్ అనేది లోపల మట్టిలోనే బాగా కలిసిపోతాయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, ఇక్కడ మందారం మొక్కకి పిండి నేల ఏ విధంగా వచ్చేసిందో. ఇది మనము వాటర్ ఫోర్స్గా స్ప్రే చేసినామంటే సరిపోతుందండి. ఇక్కడ నేను మొక్కని పెద్దగా పెరగనివ్వడం లేదు, నేను కటింగ్ అనేది చేసుకుంటున్నా కాబట్టి నాకు బంచెస్గా బాగా ఫ్లవరింగ్ ఉంటుంది. ఈ మొక్క నాకు రోజు పువ్వులు అయితే పది ఇరవై పువ్వులు అయితే వస్తాయండి. మీరు నా వీడియోలు ఇందాక చూసారంటే అక్కడ మీకు షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ నాకు ఫ్లవరింగ్ అనేది ఎలా ఉంటుంది మీకు అర్థమవుతుంది. నాకు డైలీ ఫ్లవరింగ్ అనేది ఫుల్గా ఉంటాయి. ఒకసారి మీరు షార్ట్ వీడియోలు చూసారంటే మీకే అర్థమవుతుంది. ఈ మొక్కలు నాకు ఇప్పుడు కాదండి, చాలా కాలం నుంచే ఉన్నాయి. ఇక్కడ మీకు పుదీనా చూపిస్తున్నాను కదా, నేను ఒక షాప్లో పుదీనా తెచ్చి ఆకులు తీసేసి కొమ్మలు మాత్రమే అక్కడ నాటానండి. అన్నీ చాలా బాగా వచ్చేసాయి చూడండి. అలాగే ఇక్కడ నేను సంపంగి పెట్టాను, అది కూడా ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చి ఇంకొక సంపంగి ఉందండి, అది ఇంకా బాగుంటుంది. ఇక్కడ అన్నీ కూడా నాకు తక్కువ ప్లేసే ఉంది. ఆ తక్కువ ప్లేస్లోనే నేను ఎక్కువ మందారాలు, అలాగే ఇవి వచ్చి కనకాంబరాలు అండి, కొమ్మ కనకాంబరాలు చాలా రెడ్గా ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అయితే. ఇక్కడ నేను నాకు అన్నీ కలిసి మూడే మూడు కొమ్మ కనకాంబరాలు మొక్కలు ఉన్నాయండి. అది బాగా స్ప్రెడ్ అయిపోయాయి, అంత బాగా వచ్చాయి. ఇవి మనకు బతకడం చాలా కష్టం అండి. బతికినాయంటే మనకు ఫ్లవరింగ్ అనేది ఫుల్గా ఉంటుంది. ఇవి ఒక సీజన్ అనేది ఏం లేదండి, కంటిన్యూగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తూనే ఉంటాయి ఫ్లవర్స్. ఈ తక్కువ ప్లేస్లోనే నేను నాలుగు రకాల మందారాలు పెట్టానండి. ఇవి పింకు, అలాగే వైటు, అలాగే గంధం కలరు, ఒకటి వచ్చి ఎక్కువ మంచి రెడ్ అండి. అన్నీ నేను ఒంటరెక్క మందారాలే పెట్టాను. ఫ్లవర్స్ అయితే ఫుల్గా వస్తాయి. ఇవి ఇంటికి కూడా చాలా అందంగా ఉంటుంది. మా ఇంటి సైడ్ వెళ్ళే వాళ్ళంతా కూడా ఈ ఫ్లవర్స్ కొద్దిసేపు ఆగి మరీ చూసి వెళ్తూ ఉంటారు, అంత బాగుంటుంది ఈ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు. ఇక్కడైతే నేను చూడండి, గంధం కలర్ అయితే మనకు చెట్టు నిండుగా ఫ్లవరింగ్ ఉంటుంది. అలాగే వైట్ అయితే ఇంకా ఎక్కువగా పూస్తాయి. ఇక్కడైతే నేను కటింగ్ చేశాను. నాకు కొమ్మలు అనేది చాలా పెద్దగా వచ్చాయి కాబట్టి నేను కటింగ్ చేశాను, మీకు చూపిస్తాను తర్వాత. ఇక్కడ వచ్చి నేను స్టెప్స్ పైన కొద్దిగా గన్నేరు మొక్క ఉందండి. అలాగే ఇక్కడ నేను రెండు జాజులు అయితే మిక్సింగ్గా ఒకే చో ప్లేస్లో నాటానండి. అలాగే సెంటు జాజి, అలాగే మామూలు జాజి చెట్టు, ఈ రెండు మిక్సింగ్గా ఉన్నాయి. ఇక్కడ నాకు డైలీ ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి. చాలా స్మెల్గా ఉంటుందండి. ఇంట్లో మాత్రం సాయంత్రం అయిందంటే ఫ్లవరింగ్తో ఫుల్ స్మెల్గా ఉంటుంది, అంత బాగుంటుంది.
ఇక్కడ కుండీలోనే నేను డిసెంబరాలు పెట్టుకున్నానండి. ఇవి లైట్గా ఒక రెండు పువ్వులు వస్తున్నాయి. అలాగే సంపెంగ, ఇది కూడా నేను మళ్ళీ నాకు సంపెంగ అంటే చాలా ఇష్టము. నాకు సంపెంగల్లో రెండు రకాలు నేనైతే పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ పుదీనా ఎంత బాగా వచ్చేసిందో అన్ని కొమ్మల్లోంచి. ఇక్కడ నెక్స్ట్ డే మనకు సంపెంగలు మొత్తం ఎడిగాయండి. ఈ కొద్దిగా సంపెంగలకే మనకు కింద ఫ్లోర్లో చాలా స్మెల్గా ఉంది. ఎంత మంచిగా స్మెల్ వస్తున్నాయండి ఫ్లవర్స్. ఇన్ని పువ్వులకే నీకు అంత మంచిగా స్మెల్ వస్తుంది. అందుకే మీకు క్యాప్చర్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ మందారాలు నేను కోస్తున్నప్పుడు అన్ని గుత్తులుగా ఎంత బాగున్నాయో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గన్నేరు మొక్క కూడా నేను కటింగ్ చేస్తూ ఉంటానండి. అందుకే మీకు బుషీగా ఒకే విధంగా మీకు ఫ్లవరింగ్ అనేది ఉంది. అలాగే ఇక్కడ నేను రెండు రకాల జాజులు అయితే ఒకే చోట పెట్టానండి. ఇవి కూడా మనకు డైలీ ఫ్లవర్స్ అనేది వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను జాజి అలాగే కనకాంబరాలు, గన్నేరు పూలు ఇవన్నీ కూడా నేను డైలీ ఫ్లవర్లు అయితే మనకు వస్తూ ఉంటాయి. మనకు పూజకు అలాగే పెట్టుకునేకి మనకు ఫ్లవర్స్ అయితే ఉంటాయండి. మీరు నా వీడియోని అబ్జర్వ్ చేసినట్లయితే మొక్కలన్నీ కూడా డైలీ పువ్వులు వచ్చే మొక్కలే అండి. మనకు పువ్వులు కొనాల్సిన పని లేదు. అలాగే పెట్టుకునేకి పువ్వులు ఉంటాయి. మీరు కానీ ఈ మొక్కలైతే మీకు వీలైతే మీ ఇంట్లో పెంచుకోండి, చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి పారిజాతాలు, ఈ మొక్క అయితే నేను తప్పకుండా పెట్టుకోవాలి. ఇవి కూడా మనకి నేను గన్నేరు పువ్వులు వేసి పూలమాల కట్టానండి. అలాగే మీకు మందార మొక్క ఎలా పెంచుకోవాలి, దాని ఫెర్టిలైజర్స్ కానీ వాటి చీడల నుంచి ఎలా ఏ విధంగా రోజా మొక్కని మందారాలను పెంచుకోవాలనేది మీకు వీడియో లింక్ ఇస్తాను. మన ఛానల్లో వీడియో ఉన్నాయి, ఫుల్ వీడియో.